కొడతారు? మీకు అంతగా ఇష్టం లేకపోతే అలా మాయర్ దగ్గరే ఉండండి. నేను కీర్తి అమ్మ దగ్గరే ఉంటాం.
అవును, నేను తమ్ముడు మమ్మీ దగ్గరే ఉంటా. ఏవండి, మీ సంతోషానికి నేనెప్పుడు అడ్డురానండి, మీ ఇష్టం. నా పిల్లలు నా దగ్గర ఉంటే నాకు అంతే చాలండి.
సో వీళ్ళని ఆల్రెడీ బాగా ట్రైనింగ్ చేసావు అన్నమాట. ఓకే, నన్ను అసహించుకునే విధంగా చేసావు అన్నమాట. It's all right. నా నుండి వీళ్ళని వేరు చేయాలని కదా నీ ప్లాన్. ఓకే, అలాగే కానీ నువ్వు ఇందాక వచ్చాక నేను మాత్రం మీతో కలిసి ఉండడానికి ఇష్టపడతాను అనుకున్నారా? No, never. చూడు, నేను లాయర్తో మాట్లాడి నీకు డైవర్స్ సర్వీస్ పంపే ఏర్పాటు చేస్తాను. తీసుకోవడానికి సిద్ధంగా ఉండు.
ఏవండి, వద్దండి ప్లీజ్, అంత పని చేయకండి, మమ్మల్ని మీ నుండి దూరం చేయకండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి. డాడీ, నువ్వు మాతోనే ఉండాలి డాడీ, మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు డాడీ.
అవును డాడీ, ఇక మీదట నువ్వు చెప్పినట్టే ఉంటాం డాడీ. నువ్వు మా నుండి దూరంగా వెళ్ళిపోతే మాకు తిరుగుతారు డాడీ. వెళ్ళొద్దు డాడీ, మమ్మల్ని లేకుండా ఉండొద్దు డాడీ.
వేనోళ్ల కొనియాడబడి విందుకెక్కిన సనాతన భారతీయ వివాహ పవిత్రత ఆధునిక కాలంలో వన్నె కోల్పోయి హీనదశకు చేరుకున్నది అనటంలో ఏమాత్రమూ సందేహం లేదు. Houses are built with brick and mortar, while homes are built with love and affection. న్యాయ కోవిదులు సైతం భార్యాభర్తల వివాదంలో ఎవరిది తప్పు అని గాని ఎవరిది ఒప్పు అని గాని నిర్ణయించలేని విభిన్న విచిత్ర వికార పరిస్థితులు. వివాహ సంబంధిత పరిష్కారాల్లో న్యాయస్థానాలు తమ వంతు ప్రయత్నంగా కౌన్సిలింగ్, కాన్సిలియేషన్, కన్సోలేషన్ మరియు కంపాషన్ ప్రయోగించినా కూడా సత్ఫలితాలు ఇవ్వడం లేదు. ఇప్పుడు నా ముందున్న సమస్య ఎంతో బృహత్తరమైన సమస్య అయినప్పటికీ నా వృత్తి ధర్మాన్ని మనసా వాచా కర్మణ తీర్మానించవలసి ఉన్నందున హిందూ విడాకుల చట్ట ప్రకారం ఈ పిల్లల సంక్షేమం దృష్ట్యా సోమవారం నుండి శనివారం వరకు తల్లి సంరక్షణలో ఉంటూ ఒక్క ఆదివారం మాత్రం ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తండ్రి సంరక్షణలో గడపవచ్చని తీర్పునివ్వడమైనది.
కాస్త ఓపిక పట్టాలి.
అసలంతా మౌని రాక్షసు వల్ల జరిగింది. అలాంటి రాక్షసు ఊరికి ఒక్కటుంటే చాలు, ఊళ్ళో ఉండే కుటుంబాలన్నీ నాశనం అయిపోతాయి.
బాబు ఊరుకో బాబు, నువ్వే చెప్పావా దాని సంగతి దేవుడే చూసుకుంటాడని. దాని సంగతి దేవుడే చూసుకుంటాడు.
అవును, దాని సంగతి దేవుడే చూసుకుంటాడు.
విడాకులు ఇచ్చినంత మాత్రాన విడిపోయినట్లు కాదు.
అంటే
అంటే ఏముంది బావా, ఇప్పుడు బాగానే ఉంటుంది. నువ్వు ఇక్కడ, వాళ్ళక్కడ. రేపు మీ పిల్లలు పెద్దయిన తర్వాత మనందరి అంతు చూస్తారు.
అంతు చూస్తారో అంతమైపోతారో తెలుస్తుందిగా.
ఆ ఎప్పుడో అంతం చేయడానికి ఇప్పుడే ఇంత ఆత్రం ఎందుకో?
ఎప్పుడో కాదు, రేపే ఆదివారం, అంతమయ్యే వారం.
నిజంగానా?
అవును సిస్టర్, బావ అంతా నిజమే చెబుతాడు, అబద్ధం చెప్పడు.
ఏంటి కోర్టు డైలాగా?
కాదు, హార్ట్ డైలాగ్. బావ హార్ట్లో నుండి వచ్చిన డైలాగ్. ఏం బా?
అంటే ఇద్దరు పిల్లల్ని ఒకేసారి?
Yes, two birds for one shot.
Yes, two birds for one shot.
I wish you all the best.
చూడమ్మా కీర్తి, బాబు కార్తీక్, నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెస్తాను. మీరు ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీ డాడీ వచ్చే రోజు కదా. ఒకవేళ నేను వచ్చేలోపు మీ డాడీ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తే వెళ్ళండి. ఇంటికి తాళం వేసి వెళ్ళండి. కీస్ మీరే తీసుకెళ్ళండి. ఇంకో సెట్ కీస్ నా దగ్గర ఉన్నాయి, సరేనా?
సరే మమ్మీ, బాయ్.
బాయ్. చెప్పడం మర్చిపోయాను, ఫ్లాస్క్లో పాలుంచాను, కాసేపు తర్వాత తాగండి.
సరే mummy.
Mummy,
ఏమా?
one minute.
Bye Bye
Bye mummy. Bye mummy.
bye bye.
బాబు కార్తీక్, అమ్మ కీర్తి,
Hi, daddy వచ్చాడు.
ఈ అంకుల్ ఎవరు డాడీ?
ఈ అంకులు ఈ అంకులు ఆ ఈ అంకుల్ నా ఫ్రెండేనమ్మా. నేను చేసే కొన్ని కొన్ని మంచి పనుల్లో నాకు చాలా సాయంగా ఉంటాడు. వేరా?
అవునా? Thanks uncle. మా డాడీకి ఎప్పుడు అలాగే సహాయపడుతానండి.
ఓ అలాగే, నీకు జరిగిన అన్యాయానికి మీ డాడీ ఎంత బాధపడుతున్నాడో తెలుసా?
అలాగా, ముందు రోజుల్లో మా కుటుంబానికి తప్పకుండా మంచి రోజులు వస్తాయి.
అవునా, నీకెలా తెలుసు?
మా మమ్మీ ప్రతిరోజు అలాగే చెప్తుంది అంకుల్. కావాలంటే మా కీర్తిని అడగండి అంకుల్.
నిజమే అంకుల్, మా మమ్మీ ప్రతిరోజు అలాగే అంటూ ఉంటుంది.
మా మమ్మీ అలా అన్నప్పుడల్లా మాకెంత సంతోషమో.
కానీ నాకు మాత్రం సంతోషంగా లేదమ్మా.
ఎందుకు డాడీ?
ఎందుకంటే నేను మీ మమ్మీకి మీకు చాలా అన్యాయం చేశాను కదా, అందుకని నేను చేసిన పాపానికి శిక్ష అనుభవించినంత వరకు నాకు మనశ్శాంతి ఉండదమ్మా. అందుకని ఈరోజు మీరు నాకు శిక్ష వేయాలి.
శిక్ష?
శిక్ష అంటే శిక్ష అంటే శిక్ష అంటే నిజమైన శిక్ష కాదు, ఉత్తమ శిక్ష అన్నమాట. ఇది ఒక గేమ్ లాంటిది.
అందుకే మనమంతా కలిసి ఒక గేమ్ ఆడబోతున్నాం.
ఏమా అలాంటి గేమ్ డాడీ?
ఏం లేదమ్మా, రోజు మీ మమ్మీ మీకు పాలు కల్పిస్తుంది కదా, అలాగే రోజు మీరు నాకు పాలు కల్పిస్తారన్నమాట.
ఆ పాలు తాగి డాడీ చచ్చిపోతాడన్నమాట.
పిచ్చి అంకుల్, పాలు తాగితే ఎవరైనా చచ్చిపోతారా?
అవి మామూలు పాలు కాదమ్మా, విషం కలిపిన పాలు.
విషమా?
విషయం అంటే నిజం విషయం కలుపురు.
విషం కల్పించినట్టుగా ఇది ఒక గేమ్ అన్నమాట.
ఓ అలాగే ఇస్తా.
అలాగే
ఇంతటితో గేమ్ పూర్తి కాలేదమ్మా.
పూర్తయిందిగా. డాడీకి పాలలో విషం కల్పించాం, తాగాడు, చచ్చిపాడు. ఇంతటితో గేమ్ పూర్తయినట్టేగా.
అక్కడే మీరు పొరపాటు పడుతున్నారు. మీకు అన్యాయం జరిగినట్లే మీ డాడీకి అన్యాయం జరిగింది కదా.
డాడీకా ఏమన్యాయం జరిగింది అంకుల్?
అదేనమ్మా, మీరు ఇన్ని రోజులు డాడీకి దూరంగా మమ్మీకి దగ్గరగా ఉన్నారు కదా, ఆ కోపంతో మీ డాడీ మీకు కూడా పాలల్లో విషం కల్పిస్తాడన్నమాట. ఆ పాలు తాగి మీరు కూడా చచ్చిపోతారన్నమాట. అదే చచ్చిపోయినట్టు నటిస్తారన్నమాట.
అయితే ఇంతేనమాట.
అవును, అంతే అంతే.
అయితే సరేనన్నమాట.
డాడీ, కడుపులో ఏదో మంటగా ఉంది డాడీ. నాకు కూడా అలాగే ఉంది డాడీ.
అబ్బే అదేం కాదమ్మా, మీరు పాలలో విషం ఉంచుకున్నారు కదా, అందుకే అలా ఫీల్ అవుతున్నారు. పూర్తిగా తాగండి, కాసేపటికి మామూలుగా ఉంటుంది.
అవునవును, పూర్తిగా తాగండి, కాసేపటికి మామూలు అయిపోతుంది.
ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము నీకేం అపకారం చేశాం? తల్లికి బిడ్డకు వేరు చేతువే.
మన మమ్మల్ని వచ్చే టైం అయింది, మనం ఎక్కువ త్వరగా వెళ్ళిపోవాలి, లేకుంటే మన డేంజర్. పదా.
సరే పద.
అమ్మా, అమ్మ కీర్తి, బాబు, బాబు కార్తీక్, అమ్మ కీర్తి,
బాబు కార్తీక్, అమ్మ కీర్తి, కీర్తి మాట్లాడమ్మా. బాబు కార్తీక్ మాట్లాడు బాబు. బాబు, అమ్మ కీర్తి ఏమైందమ్మా? బాబు కార్తీక్ ఏమైంది బాబు? బాబు, బాబు కార్తీక్ ఏమైంది బాబు? అమ్మ కీర్తి చెప్పండి అమ్మా, చెప్పండి, చెప్పండి, చెప్పండి. పాయిజన్ బాబు కార్తీక్, అమ్మ కీర్తి, అమ్మా ఎలా జరిగిందమ్మా? ఎలా జరిగింది బాబు? ఎలా జరిగింది? ఎలా జరిగింది? ఎలా జరిగింది?
స్వామి, పెంచల్ నరసింహ స్వామి, మేమేం పాపం చేశామని మా పిల్లల్ని మాకు దూరం చేశావు? మాట్లాడు, మాట్లాడు స్వామి. కన్న తండ్రి కట్టేవాడే పిల్లల కొంచెం కలిపి చంపుతుంటే నువ్వెందుకు ఆపలేకపోయావు? అసలు నువ్వు నాకు ఎందుకు నిరూపించుకోలేకపోయావు? అపక్షేమం తెలియని పిల్లల్ని ఘోరంగా చంపుతూ ఉంటే మౌనంగా ఉండడానికి నీకు మనసు ఎలా వస్తుంది స్వామి? అన్యాయంగా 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 నా ఇద్దరు పిల్లలు బలైపోయారు. ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి? నా పిల్లలు లేకుంటే నేను ఎవరి కోసం బ్రతకాలి? నేను ఎవరి కోసం బ్రతకాలి? నేను ఎవరి కోసం బ్రతకాలి? నేను ఎవరి కోసం బ్రతకాలి? నా పిల్లలు లేకుంటే నేను ఎవరి కోసం బ్రతకాలి? లేదు లేదు, నేను ఇక బ్రతకడానికి వీల్లేదు.
ఇది అయిపోయినా
నేను నా పిల్లల దగ్గర వెళ్ళిపోవాలి. అవును, నేను నా పిల్లల దగ్గర వెళ్ళిపోవాలి.
స్కూల్ కట్టేసేటప్పుడు స్కూల్ కటింగ్ జెండా ఎట్లా స్కూల్ కట్టంగా జెండా తీసేసి దిగినాం. లేదు లేదు, లేదు, చేస్తాను చాలా వేసినారు వాళ్ళకి అర్థంగా ఉంటుంది. స్లోప్ స్కూల్ కుర్చీలు వేసిన చూసి ఆ పైన
ఏం కాదు,
అక్కడ అక్కడ
ఏం
ఓకే.
అమ్మా, అమ్మా కీర్తి,
సార్ ఇప్పుడు దానికి జెండా కడుతున్నారు కదా,
బాబు, బాబు కార్తీక్, నేను మీ దగ్గరికి వచ్చేస్తున్నాను బాబు.
పోనీ బ్లేడ్ ఏదైనా ఉందా? మా పిల్లల్ని ఎక్కించి పోయి ఏం కాదు, కొట్టు జెండా కట్టేసి చేయలేమా? అవునా?
బాబు,
ఇప్పుడు వెనక్కి వేయడానికి చెప్పండి, వెనక్కి వేసేస్తాను.
బాబు కార్తీక్, అమ్మా కీర్తి, మీరు లేకుండా నేను బ్రతకలేనమ్మా. అందుకే అందుకే బాబు
మన చేతి అయితే త్వరగా అయింది.
నేను మీ దగ్గరికి వచ్చేస్తున్నాను బాబు,
నెక్స్ట్ డే సమయము
వచ్చేస్తున్నాను
నాకు కొంచెం మళ్ళీ మైనస్ పడుతుంది.
వచ్చేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు. ఇటీవల మా స్కూల్ పంచమ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించాము. అన్ని రంగాలలో తమ ప్రతిభా పాటవాలను ప్రదర్శించి అనేక బహుమతులు అందుకున్న ఇద్దరు కీర్తి, కార్తీక్లు రేపటి పౌరులుగా ఎన్నో ఉన్నత శిఖరాలను అందుకుంటారని ఆశించాము. కానీ మనందరికీ అందనంత దూరంగా వెళ్ళిపోయింది. అందుకు కారణం ఓ కసాయి తండ్రి ఒక పరాయి స్త్రీతో తనకున్న అక్రమ సంబంధాన్ని గురించి తెలుసుకుని భర్తను ప్రశ్నించినందుకు అదేదో పెద్ద తప్పుగా భావించి భార్యకు విడాకులిచ్చాడు ఆ భర్త. ఏ ఎందుకని? భర్త తప్పు చేస్తే ప్రశ్నించే అధికారం భార్యకు ఉండకూడదా? అలాగే చూస్తూ ఊరుకోవాలా? సరే, భర్త ఎంతమందితో తిరిగినా ఏం చేసినా చూస్తూ ఊరుకోవాల్సిందే అనుకుందాం. మరి భార్య తప్పు చేస్తే భర్త చూస్తూ ఊరుకోగలుగుతాడా? సర్దుపోయి సంసారం చేయగలుగుతాడా? నరికి చంపేస్తాడు. అంటే భర్త గారు ఎన్ని వేషాలు వేసినా పాపం భార్య మాత్రం చచ్చినట్టు పడి ఉండాలి. అదే భార్య తెలుసో తెలియకో ఓ చిన్న తప్పు చేయడానికి కూడా వీల్లేదు. ఆహా, ఎంత మహోన్నతమైన న్యాయం అండి. భార్య తప్పు చేసినా భర్త తప్పు చేసినా సమస్య మీది, మీ సమస్యను మీరే పరిష్కరించుకోవాలి. మధ్యలో పిల్లలు ఏం చేశారండి? మీకు ఆవేశం వచ్చినప్పుడు విసిరి పడేసి నాశనం చేయడానికి పిల్లలు మీరు కొన్న బొమ్మలు కాదండి, మీరు కన్న పిల్లలు. పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు పిల్లలు కలగకపోతే ఎన్నో నోములు వస్తారు, ఇంకెన్నో గుళ్ళు గోపురాలు తిరుగుతారు, మరెన్నో పూజలు పురస్కారాలు చేస్తారు. పవిత్ర గ్రంథంలో చెప్పినట్టుగా పిల్లలు తల్లిదండ్రులకు కిరీటం లాంటి వారు. ఆ కిరీటం ఉన్నంత వరకే తల్లిదండ్రులకు విలువ. అందుకు తల్లిదండ్రులుగా మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఆ కిరీటాన్ని కాపాడుకోండి. ఇక్కడ ఉన్న తల్లిదండ్రులందరినీ చేతులు జోడించి మరీ ప్రార్థిస్తున్నాను, దయవుంచి పిల్లల్ని పెంచే ప్రయత్నం చేయండి, కానీ చంపే ప్రయత్నం మాత్రం చేయకండి.
అవును, పిల్లలను పెంచే ప్రయత్నం చేయండి కానీ చంపే ప్రయత్నం మాత్రం చేయకండి.
దయచేసి పిల్లల్ని పెంచే ప్రయత్నం చేయండి, కానీ చంపే ప్రయత్నం మాత్రం చేయకండి, ప్లీజ్.